హాయ్ అందరికీ నమస్తే. మన ఆంధ్ర స్పెషల్ అయిన గోంగూర రోటి పచ్చడి ఏ విధంగా చేయాలో మీ అందరికీ ఈరోజు చూపించబోతున్నాను. దీనికోసం మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న గోంగూరని శుభ్రంగా కన్నాలున్న ఆకుని తీసేసి, అలానే వడిలిపోయిన ఆకును కూడా తీసేసుకొని బాగు చేసుకొని దీన్ని ఒక నాలుగైదు సార్లు ఇసుకపోయేంత వరకు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత కాస్త కళ్ళుప్పును వేసి వాష్ చేయండి. ఆకులో ఏమైనా పురుగది ఉంటే పోతుంది. తర్వాత వాష్ చేసి పెట్టుకుని ఇలా గోంగూరని వాటర్ అంతా వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కొన్ని పోపుల్ని తీసుకుంటున్నానండి. ఈ పోపుల్ని ముందుగా నేను ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత గోంగూరని ఫ్రై చేసుకుందాం. దీనికోసం ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని ఆవాలు, మెంతులు, కొన్ని జీలకర్ర, ఈ మూడు చిన్న చిన్న స్పూన్స్తో తీసుకున్నాను. ఆ తర్వాత ధనియాలు, మినపప్పు ఈ రెండు సమానంగా తీసుకోండి, పచ్చడికి టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, గోంగూర పచ్చడికి ఎండుమిరపకాయలు టేస్ట్గా ఉంటుందండి. అలానే రెండు రెబ్బల కరివేపాకు. ముందుగా ఈ వెల్లుల్లిని రొబ్బలు అన్నీ తీసేసుకొని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. అలానే కొంచెం చింతపండు తీసుకుందాం. గోంగూర పుల్లగా ఉన్న చింతపండు వేస్తే టేస్ట్గా ఉంటుందండి. ముందు స్టవ్ మీద కళాయి వేసి కాస్త ఆయిల్ వేసుకొని ఇలా చితగొట్టుకున్న వెల్లుల్లిని వేసి కాస్త ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న మినపప్పు ఉంది కదా, ఆ మినపప్పు కాస్త ఫ్రై చేసుకొని మినపప్పు కొంచెం లైట్గా వేగిన తర్వాత ధనియాలను వేసి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ధనియాలను కూడా వేసేసుకుందాం. వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర పచ్చడి కోసం మిరపకాయలు తీసుకున్నాం కదా, ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసి ఫ్రై చేసేయండి. ఈ పోపులన్నీ ఒక్కసారి ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లేదంటే కనుక పోపులు మాడిపోతాయి. ఇలా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనకి పోపులన్నీ ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి పోపు చల్లారుతుంది కదా, దాన్ని అప్పుడు మనం రోట్లో వేసుకొని రుబ్బుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కాస్త ఆయిల్ వేసుకోండి. గోంగూర పచ్చడికి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని అంతటిని ఇందులో ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. కాస్త కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతుందండి. వేసుకొని కలుపుకొని అది మగ్గిన తర్వాత మరి కొంచెం మిగిలిన గోంగూరను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. గోంగూర ఇట్టే వెంటనే మగ్గిపోతుందండి. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకొని కాస్త ఇందాక మనం చింతపండు తీసుకున్నాం కదా, ఇలా గోంగూర మగ్గుతున్నప్పుడే మనకి చింతపండుని కూడా అందులో వేసుకుంటే చింతపండు కూడా మగ్గిపోతుంది.
చింతపండు వేసిన తర్వాత కాస్త టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. గోంగూర పులుపు కదండి, మనకి ఉప్పు ఎక్కువ పడుతుంది. అడ్జస్ట్ చేసుకొని మీరు సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి దగ్గరగా కలుపుకోండి. ఆకంతా కొంచెం దగ్గరగా మగ్గుతున్నప్పుడు కాస్త మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఉన్న తర్వాత మనకి గోంగూర అంతా వాటర్కి దగ్గరగా ఇంకిపోతుంది. ఆ వాటర్ అంతా ఇంకిన తర్వాత ఒక్కసారి మూత తీసి కలుపుకొని చూసుకుంటే మనకి గోంగూర ఫ్రై అయిపోతుందండి. మరి కొంచెం దగ్గరగా ఫ్రై అవుతే బాగుంటుంది కదా. ఒకసారి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చక్కగా వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఈ పోపులు ఉన్నాయి కదా, దీన్ని రోట్లో వేసుకొని చక్కగా మెత్తగా రుబ్బేసుకుందామండి. రోట్లో వేసుకుంటే మనకి గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అవసరం అనిపిస్తే కాస్త వాటర్ వేసుకొని మీరు ఇలా రుబ్బుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బిన తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా అందులో వేసుకొని చక్కగా మెత్తగా రుబ్బేసుకోండి. అంతేనండి, మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలో తీసుకొని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం వెల్లుల్లిపాయని పొట్టు తీసుకున్నానండి. అలానే ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు. ఇప్పుడు తాలింపు కోసం నేను గాని నూనె తీసుకుంటున్నాను, అంటే నువ్వుల నూనె. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి వేసుకొని అందులో గాని నూనె వేసుకున్నాను. ఫస్ట్ మనకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసాము. ఆ తర్వాత మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఎండుమిర్చి, కరివేపాకును వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో కాస్త ఇంగువను వేసుకుందామండి. ఇంగు వేసుకుంటే గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ తాలింపుని గోంగూర పచ్చడిలో వేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రోటి పచ్చడిని ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my.